ప్రియమిత్రులకు శుభోదయం. శ్రీ చాణక్య నీతి ఏడవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం. ఉత్తముడి యొక్క లక్షణాలని ముందుగా ప్రస్తావించిన తర్వాత ఊర్ధ్వలోకాలు అధోలోకాలు ఉన్నాయని నమ్మితే నరకలోకానికి వెళ్ళేటువంటి వాడి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయో దీంట్లో చెబుతున్నాడు. అత్యంత కోప కటుకాచ వాణి దరిద్రతా చ స్వజనేషు వైరం నీచ ప్రసంగ గుణహీన సేవా చిహ్నాని దేహే నరకస్థితానాం. అధోలోకాలకి అంటే నరకానికి వెళ్ళటానికి కొంతమంది మార్గాన్ని సుగమం చేసుకుంటూ ఉంటారట. ఎలాగూ? అత్యంత కోప, ఊరికినే కోపంగా కోపంగా తెచ్చుకొని అతి కోపిష్టి అవ్వటం, కటుకాచవాణి మాటలు చాలా కఠినంగా ఉండటం, దరిద్రతాచ దారిద్ర్యమే ఎప్పుడూ వాడి వెంట పడుతూ ఉంటుంది, స్వజనేషు వైరం అయిన వాళ్ళతో ఎప్పుడూ పోట్లాడ పెట్టుకుంటూ ఉండటం, నీచ ప్రసంగ చెడ్డవాళ్లతోటి వ్యభిచారులతోటి తిరు తిరుగుబోటు తిరుగుబోతులతోటి ఎప్పుడూ తుండు సంచరిస్తూ ఉండటం, గుణహీన సేవ పనికిరానటువంటి వెధవ దగ్గర సేవకుడిగా చేరటం, చిహ్నాని దేహే నరకస్థితానాం ఇటువంటి ప్రవర్తన కలిగిన వాళ్ళందరూ కూడా నరకాన్ని తమ యొక్క సీటుని రిజర్వ్ చేసుకోవటానికి లక్షణాలు కలిగి ఉన్నవాళ్ళుగా ఉంటూ ఉంటారు అని చెబుతున్నాడు చాణక్యుడు. ఇది పదిహేడో శ్లోకం అయితే పదహారో శ్లోకంలో స్వర్గస్థితానామిహ జీవలోకే చత్వారి చిహ్నాని వసంతి దేహే అన్నాడు. స్వర్గలోకంలో ఉండటానికి ప్రయత్నించే ఈ జీవరాశి నాలుగు లక్షణాలను మంచి లక్షణాలని కలిగి ఉంటుంది. అవి దాన ప్రసంగో మధురాచ వాణి, ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేద్దాము అనేటటువంటి ఆలోచన, మాటలో తీయగా మాట్లాడటం, ఎదుటివాడి బాధల్ని అర్థం చేసుకుని ఓదార్చటం, దేవార్చనం దేవాలయాలకు వెళ్ళి పూజలు చేయటం, బ్రాహ్మణ తర్పణంచ కనిపించినటువంటి ఎవరైనా యాయవార బ్రాహ్మణులు లాంటి వాళ్ళు ఉంటేను బ్రాహ్మణులకు తర్పణ చేయటం అనేటటువంటివి స్వర్గలోకంలో మన యొక్క స్థానాన్ని పదిలపరుచుకోవడానికి ఉపయోగపడుతుంది అని పదహారు శ్లోకంలో చెప్పి, ఈ పదిహేడవ శ్లోకంలో దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి నరకలోక ప్రాప్తిని గురించి ప్రస్తావించాడు. అత్యంత కోప కటుకాచ వాణి దరిద్రతా చ స్వజనేషు వైరం నీచ ప్రసంగ కుల గుణహీన సేవా చిహ్నాని దేహే నరకస్థితానాం. స్వస్తి.